మా దగ్గర ఈవినింగ్ చాలా వర్షం పడుతుంది. ఇప్పుడు కొంచెం తగ్గింది. ఎక్కువగా వర్షం పడింది ఇంతసేపు. పిల్లలు, మా వారు బాగా తడిచి వచ్చారు. నేను చల్లగా వెదర్గా ఉన్నప్పుడు మనకు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందుకని నేను పాలకూర పకోడీ చేస్తున్నాను. చూడండి, పాలకూర పకోడీకి శనగపిండి, పాలకూర, కారము, జీలకర్ర, ఉప్పు, కొంచెం మసాలా కలిపి పెట్టాను. కొంచెం కొంచెంగా అందులో వేసుకుంటున్నాను. మీడియంలో పెట్టి కరకరలాడేటట్టు వేయించుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ పకోడీ కూడా ఇలానే చేసుకుంటారు కదా, అలానే పాలకూర పకోడీ. ఈ రెసిపీ అయితే మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను నేను. మీరు చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఏ రెసిపీ చేస్తారు, వేడి వేడిగా ఏం తింటారు కామెంట్ చేసి చెప్పండి. మ్యాక్సిమం ఆయిల్ ఇవి ఏవి చేయనియరు మా ఆయన, కాకపోతే నేనే చేస్తున్నాను ఈరోజు. కొంచెం శనగపిండి తింటే అనీజీగా ఉంటుందని శనగపిండి ఎక్కువ వాడనియరు, కానీ వేడి వేడిగా ఏదైనా తినాలనిపించి పిల్లల కోసం చేస్తున్నాను. మీరైతే ఏం తింటారు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, కరకరలాడేటట్టు ఇలా వేయించుకొని పెట్టుకోవాలి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? కామెంట్ చేసి చెప్పండి.